సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో ఊరి మధ్యలో గల డంపింగ్ యార్డుకు కొంతకాలం క్రితం 10 లక్షల నిధులను కేటాయించినట్లు అధికారులు సభముఖంగా తెలిపారు. కానీ మళ్ళీ అందరూ గాలికి వదిలేసి చేతులెత్తేశారు. ఈరోజు సభాముఖంగా తెలిపిన అధికారులు ఎక్కడికి వెళ్లిపోయారని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. కానీ పంచాయతీ సెక్రటరీ రాధాకృష్ణ మాత్రం అలా ఊరుకోలేదు. తన స్థాయికి తగ్గట్టుగా ఈరోజు పంచాయతీ సిబ్బంది ఆధ్వర్యంలో కొద్ది మొత్తంలో క్రేన్ సహాయంతో డంపింగ్ యార్డ్ను రోడ్డుపై ఉన్న చెత్తను తొలగించడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్న రోడ్లను శుభ్రం చేయించే దిశగా పనిచేస్తున్నారు. ఎక్కడా లేని విధంగా ఊరి మధ్యలో డంపింగ్ యార్డ్ ఉండడం వలన చుట్టుపక్కల ప్రజలు డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే దుర్గంధంతో ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. ఎన్నో ఏళ్లుగా ఈ సమస్యతో ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోని అధికారులు ఇప్పుడు డంపింగ్ యార్డ్ సమస్య పట్టించుకొని రోడ్డునైనా శుభ్రం చేసినందుకు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ నాయకులు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తమ గ్రామానికి ఎప్పుడు మంచి చేస్తారని ఎదురు చూస్తున్నారు.